మనస్తత్వ మాహాత్మ్యము. జంఘాల శాస్త్రి వ్రాసిన లేఖను చదివెదను. sakshi కి జంఘాలుడు నమస్కారములు. ఈ యూర కొందరు విద్యార్థులు నేను జంఘాల శాస్త్రినని ఎరిగి నా బసకు వచ్చి తమ విద్యార్థి సంఘమున ఉపన్యసింపుమని నన్ను బలాత్కారమున పాఠశాలకు లాగుకుని పోయిరి. ఏ విషయమును గూర్చి ఉపన్యసింపవలయునని నేను వారినడుగా, మీ ఇష్టము వచ్చిన అంశమేదైనను మాకు సమ్మతమే, మీ ఉపన్యాసములు సారస్వతానుబంధమున చదివి ఆనందించుటయే గాని మీరుపన్యసించుచుండగా విను భాగ్యము లభింపలేదు, ఆ కొరత తీర్పవలయునని మేము కోరుచున్నామనిరి. అంత నేనిట్లు చెప్పితిని. సోదరులారా, నేను కొంతకాలం క్రిందట ఒక ఆంగ్లేయ గ్రంథమును చదివితిని. దానిలోని ముఖ్యాంశములు చెప్పెదను. ఆ గ్రంథ సారమేదనగా, ఓహ్ అద్భుత వ్యక్తి, అలౌకిక శక్తి, అట్టి యాడుది ఆమెకు పూర్వమునుగాని ఆమెకు పరమునుగాని యున్నట్లు వినలేదు. భూమిలో ఎక్కడ ఏమి ఉన్నదో దృష్టి సామర్థ్యముననే ఆమె చెప్పగలదు. ఆమె నేత్రములు మన నేత్రముల వలనే యుండును, కాని ఆ దృష్టి నిశితత్వమేదో చెప్పనలవి కాదు, తలపనైనా నలవి కాదు. ఆమె పోర్చుగల్ దేశమందు రెండు వందల సంవత్సరముల క్రిందట జన్మించెను. భూమిలో ఏ పొరలో గంధకమున్నదో, ఏ పొరలో కాంచనమున్నదో, ఏ ఎరలో నీరున్నదో, ఏ ఎరలో నిప్పున్నదో, ఏ తెరలో మసిబొగ్గుగనియో, ఏ తెరలో మానికపుగనియో ఆమె ఇట్టే కనిపెట్టగలదు. సర్వపదార్థములు ఆమె సహస్రాశని సంకాశమగు దృష్టికి దారి ఈయవలసినదే. మనుష్య శరీరములను దుసినోవ జూచి హృదయకోశములోని అరల నడుమనున్న తలుపులు సరిగా ఆడుచున్నవో లేదో, పిత్తకోశము యథావిధిగా పైత్యద్రవము వెలిగ్రక్కుచున్నదో లేదో, మెదటిలో గణిత శాస్త్ర పాండిత్యమిచ్చు నరముల కూడిక ఎట్లున్నదో, కవితా ప్రతిభనిచ్చు నరముల కూడిక ఎట్లున్నదో, పెద్ద ప్రేవుల చిన్న ప్రేవుల నడుమనుండు అపెండిక్సులో పుట్టిన కురుపు పెసరగింజంతయున్నదో పేలపు గింజయంతయున్నదో, గర్భవతి కడుపులోని బిడ్డ ముక్కు పొడుగో పొట్టియో అవలీలగా ఆమె చెప్పగలదు. ఎక్స్రేసు ఆమె కనురెప్ప మీది వెంట్రుక చుట్టూ దిగతుడుపు. పాతాళగంగ ఏ స్థలమున త్రవ్విన పడునో ఆమె వలన పోర్చుగలు దేశపు రాజు తెలుసుకుని ఆమె చెప్పిన అంశము పరిపూర్ణముగా నిదర్శనమైన పిమ్మట ఆమెకు గొప్ప పారితోషికమిచ్చి అనేక విధములను ఆమెను సన్మానించెను. వింతలేవైనా చెప్పవలసిన దినమున ఆమె ఉపవసించును. అజీర్ణాది బాధ అక్షిశక్తి ప్రకటనమునకు అభ్యంతరమగునని కాబోలు ఆమె అట్టి నియమమును చేసుకొనెను. ఆ కాలమందలి శరీరశాస్త్రజ్ఞులు, మనశ్శాస్త్రజ్ఞులు, ప్రకృతి శాస్త్రజ్ఞులు, మహావేదాంతులందరూ కూడా లోకాతీతమగు ఆమె ప్రజ్ఞను కాంచి గ్రుడ్లు మిడుకరించుకుని, గ్రుక్కిళ్లు మింగి, కన్నులు తేలవైచి, చేతులు వెతకిలవైచి, పెదవులు విరిచి మెమ్మే పెప్పే అనబోయి ఊరకుండిరి. కాని అది ఏమో ఇది ఏమో అని గురికి పదునాలుగు బారల దూరమందైనను కొట్టలేకపోయిరి. మనుష్య బుద్ధికి లొంగని, శాస్త్రము క్రిందికి రాని, స్వభావమునకు అదుకని, కన్నులు చూడని, చెవులు వినని ఈ ప్రజ్ఞ ఏమో.
ఏదియూ తోపక ఆ కాలపు శాస్త్రజ్ఞులు క్రీస్తు పుట్టుటకు పూర్వమందలి యవనాది దేశ వేదాంతులు ఇందును గూర్చి ఏమైనా చెప్పిరేమో చూతమని పూర్వగ్రంథములన్నీయూ పఠింపనారంభించిరి. ప్లేటో శిష్యుడగు అరిస్టాటిల్ అనునతడు యాంట్వెర్ప్ నుండి యుద్ధానంతరమున తేబడిన ఖైదీలలో ఒకడు మిగుల దళసరి అట్టల్లో నుండి గాని బల్లలో నుండి గాని సునాయాసముగా చూడగలడని ఏదియో సందర్భమున వ్రాసెను. ఆ వ్రాతలు చూచి ఆ శాస్త్ర శోధకులందరూ చంకలు కొట్టుకుని తుంట్ల చరుచుకుని కెవ్వుమనిరి. ఈ ప్రకృతి విరుద్ధతకు ఏమి కారణమో అతడు తప్పక వ్రాయగలడని వారందరూ మహోత్సాహమున పైన చదివిరి. ఆ పైన అరిస్టోటిల్ కూడా ఏమీయూ వ్రాసియుండలేదు. సర్వప్రపంచార్థ జన సాముదాయక సేముషీ సనాథుడని చెప్పబడిన అరిస్టోటిల్ కూడా ఈ విషయమున అజ్ఞుడై మూగయయుండెను. సాహేబునకు ఖొరాను తెలియనప్పుడు పీర్లకు తెలియునా? అరిస్టోటిల్ వ్రాత వలన ఒక వింతకు రెండవ వింత తోడైనది. ఆ వింత వంటిదే ఈ వింత, ఈ వింత వంటిదే ఆ వింత. మొత్తము మీద ఇట్టి ప్రకృతులు లోక విరుద్ధములు, స్వభావ వ్యతిరేకములు, ప్రకృతికి పుట్టిన దయ్యపు బిడ్డలు. ప్రకృతి శాస్త్ర ప్రవీణులను పరిపూర్ణ నాగరికులు అగు పాశ్చాత్యులే ఇట్టి విపరీతతను సకారణముగా సమర్థింపలేనప్పుడు ఇంక నెవ్వరు సమర్థులు? ఇంకనూ కొన్ని శతాబ్దములు గడచిన పిమ్మట, శాస్త్రీయ పరిశ్రమము మరింత పూర్ణముగా వికసించిన పిమ్మట, ప్రకృతి తన హృదయమున దాచుకొనిన రహస్యములను ఇంకనూ బయలుపెట్టిన తరువాత, జ్ఞానసూర్యుడు అంబరమున నడునెత్తికెక్కిన పిమ్మట ఇట్టి అలౌకిక ప్రకృతులకు కారణములు తెలియవలేను గాని ఇప్పటికి తెలియవు. మనుజునకు తెలిసినది తక్కువ, తెలియదగినది ఎక్కువ. శాస్త్రము శోధించిన అంశజాలము తక్కువ, శోధింపవలసినది ఎక్కువ. కావున మనుజుడు సర్వదా జ్ఞాన సంపాదనమున బద్ధదీక్షుడై ఉండవచ్చును. ఇది నేను ఆంగ్లేయ గ్రంథమున చదివిన అంశము. ఈ అభిప్రాయమును విమర్శింపుమని మీరు కోరునుడల విమర్శింతును. కాదేని ఇంతటితో ఓం శాంతి శాంతి చెప్పుదును. ఇంకనూ చెప్పవలయను, మేము సంతోషముతో వినుచున్నాము అని సభలో కేకలు. నాయనలారా, మహర్షులు ఎచ్చట అవతరించిరో, ఎచ్చట వేదములు ఉద్బుద్ధములైనవో, ఎచ్చట యోగాది శాస్త్రములు ప్రబలినవో, ఎచ్చట మైలు మైలునకు ఒక్క దేవాలయమున్నదని చెప్పుట అతిశయోక్తి కాదు, ఎచ్చట మతమే సర్వజాతికి మూలాధారము, ఎచ్చట ఆత్మతత్వ శాశ్వతత్వమును గూర్చి క్రీస్తింకా నాలుగు వేల సంవత్సరములకు జన్మించుననగానే బోధింపబడెను. అట్టి ఆర్యావర్త దేశమందు పుట్టిన మనకు ఇట్టివి వింతలు కావు. పాశ్చాత్యులు ఈ స్వల్పాంశమును గూర్చి ఆశ్చర్యముగా వ్రాసిన వ్రాయుదురుగాక. ఇందుకు కారణములు ఇప్పటికైనా వారికి తెలియకపోయిన పోవునుగాక. ప్రాకృతి సౌఖ్యాభివృద్ధియే వారి పరమావధి. వారిలో మహావేదాంతులు సైతము మనుష్య జీవనమును సుఖపెట్టజాలనిది వేదాంత శాస్త్రము కాదని స్పష్టముగా ఉద్ఘాటించిరి. వంట ఇంటికి అక్కరకు రానిది వేదాంత విద్య కాదు, ప్రక్కలోనికి అక్కరకు రానిది ఆధ్యాత్మిక విద్య కాదు, హృదయమునకు ప్రాపంచిక సౌఖ్యానుభవమున వికాసము ఇయ్యలేనిది వేదాంత విద్య కాదు.
పాశ్చాత్యుల వేదాంతమునకు అప్రాపంచిక సంబంధము కంటే ప్రాపంచిక సంబంధము ఎక్కువ ప్రప్రధానమే. రెండవది, దివ్యజ్ఞాన సంబంధముకు వేదాంత విద్యను క్రమక్రమముగా పొట్టకూటి విద్యగా మార్చి దానిని వంటపొయ్య మీదకి దింపవలదని సోక్రటీస్ అను మహావేదాంతి పాశ్చాత్య దేశీయుల స్వభావమును బాగుగా గుర్తెరిగియే వారట్లు చేయుదురను భయముచే పలికినాడు. ప్రపంచమంతయు ఆదరింపవలసిన ఆతని పలుకును తరువాతి వారు లక్ష్యము చేయకపోవుటయే కాక ఆతడు ఏ దారిని ముండ్లకంప కొట్టవలయనని చెప్పెనో ఆ దారినే బాహాటముగా పోవుచున్నారు. పోనిండు, ఇంకనూ పోనిండు. వింత వింత అని పాశ్చాత్యులకు తోచిన వ్యక్తులు మనకు వింత కావు. భూమిలోని ధన నిక్షేపములను కనిపట్టువారు, పాతాళగంగను కనిపట్టువారు, శల్యసంఘములను కనిపెట్టువారు అనేకులు ఇప్పుడు కూడా నున్నారు. మీరు కోరిన వస్తువులను అవలీలగా మీ ఎదుట పెట్టగలవారు ఎందరో మనలోనున్నారు. వారినెందరనో నేనెరుగుదును. ఒక్క నిదర్శనము మాత్రమే చెప్పుదును. ఒక్క బ్రాహ్మణుడు చిత్రచిత్రములగు వస్తువులను హస్తలాఘవముచే కనుకట్టుచే కనపరుచుచున్నాడని తెలిసి ఆతనిని చూడబోయితిని. ఆతనితో కొంతసేపు మాటలాడి నా ఇంటికి భోజనమునకు రమ్మంటిని. ఆతడు నా ఇంటనే స్నానమునర్చినాడు. నా మడిబట్టను నేనే ఆతనికిచ్చితిని. ఆ బట్టయు యజ్ఞోపవీతము తక్క ఆతని మీద మరేమియూ లేవు. వడ్డనలైనవి పీటల మీద కూర్చుంటిమి. ఇంక పరిశేచనమే తరువాయిగా నుండెను. అప్పుడు, అయ్యా, మీరేవేవో చిత్రచిత్ర వస్తువులను తెప్పించెదరని వినుటయే గాని చూచుట సిద్ధింపలేదు. నాకిప్పుడు మీ శక్తిని కనబరపవలయను. నాకు శ్రీజగన్నాథ క్షేత్రమున చేయబడి స్వామికి నివేదింపబడిన లస్కోరా ప్రసాదము కావలయను అని అంటిని. భోజనమైన తరువాత అట్టి చిత్రమును చూతువు కాని అని అతడు పలుక నేనందులకు అంగీకరింపక, భోజనమైన పిమ్మట నీవు నన్నేం మోసము చేయుదువో ఆ భయముననే నేనిట్టి సమయమున నిన్నడుగవలసి వచ్చినది, క్షమింపవలయను అని నేనంటిని. ఒక్క పళ్ళెరమును తెమ్మని అతడనెను. దానిని తెచ్చుటకు నేనే లేచిన ఎడల ఇంతలో ఏమి మాయ జరుగునో అని భయపడి మరి ఒకనిచే పళ్ళెరమును తెప్పించి ఆతని యొద్ద పెట్టించితిని. ఒక పూతిక పుల్ల కావలయునని ఆతడనగా అదియు తెప్పించితిని. అంగవస్త్రము ఒక్కటి ఇమ్మనెను, నాదే ఇచ్చితిని. ఆ పుల్లను ఆతడి పళ్ళెరములో నిలువుగా నుంచి అంగవస్త్రము దానిమీద కప్పి పుల్లను త్రిప్పుచూ నిశ్చల ధ్యానమును ఆతడుండెను. దాదాపుగా మూడు నిమిషములైన పిమ్మట అంగవస్త్రమును తీసివైచి పుల్లను ఆవల పారవైచెను. లస్కోరా రాసి ఆ పళ్ళెరమున నుండెను. పచ్చకప్రపు వాసనలు గమగమలాడుచున్నవి. కుంకుమ పువ్వు జిగజిగలు మనోహరములుగా నున్నవి. ఆ ప్రసాదమును చూచి నేను ఆనందమొందితిని. ఇది శ్రీజగన్నాథము నుండి వచ్చినట్లు నేనెట్లు నమ్మవలసినది అని ఆతని అడిగితిని. ఆ ప్రసాదము అందరకు పంచి ఇమ్మనగా అందరకు పంచి ఇచ్చితిని. అడుగున నొక్క జగన్నాథస్వామి పటమున్నది. దాని క్రింద నొక్క చీటియున్నది. జగన్నాథస్వామి భృత్యుడు రామచంద్ర పండా పంపినది అని ఆ చీటిపై వ్రాసియున్నది.
ఇట్టి ప్రజ్ఞాశాలురు అనేకులున్నారు. గోడచాటును ఏమి జరుగుచున్నదో చెప్పగల వారలు అనేకులున్నారు. దూరదృష్టి దూరశ్రవణ శక్తుల వలన ఆంగ్లేయ రాజ్య ప్రధానుడు ఇప్పుడు క్షురకర్మమునర్చుకొనుచున్నాడో చుట్టకాల్చుకొనుచున్నాడో చెప్పగలరు. ఈ చెవితో సుందరవనములోని పెద్దపులి బొబ్బను, ఆ చెవితో మాస్కో చర్చిలోని గంటను వినగలవారలు అనేకులున్నారు. ఇదీగాక మీ మొగము చూచి మీ మనస్సులలోని యూహములన్నీయు తూచాలు తప్పకుండా చెప్పగలవారు ఎందరో ఉన్నారు. మీ పూర్వచరిత్రములను పూసగుచ్చినట్లు చెప్పగలవారు ఎందరో ఉన్నారు. నేనొక్కసారి ఒక్క మహానుభావుని దర్శింపబోయితిని. ఆతడు నివసించు ఇంటి తలుపు లోన వైచియున్నది. తలుపు తట్టితిని. జంఘాలశాస్త్రి వచ్చుచున్నానని ఆ మహానుభావుడే వచ్చి తలుపు తెరచి నన్ను లోనికి కొనిపోయి నా మనస్సంతయు బట్టబయలు చేసి నా ఎదుట పెట్టెను. అంత మహానందమున ఆతనికి పాదపూజగా అర్పింపవలయునని తెచ్చిన నాలుగు రూపాయల కొరకు జేబులో చేయి పెట్టుకుని బోవుచుండగా, జంఘాలశాస్త్రి జేబులో చేయి పెట్టుకొనకము, నా కొరకు నీవు తెచ్చిన నాలుగు రూపాయలను నీ బండివాడు హరించినాడని చెప్పెను. అంత తెల్లబోయి నోరు మూసుకుని వెడలి వచ్చితిని. ఇట్టి విచిత్రములు లెక్కలేకుండా నేను చూచినాను. ఎన్ని అని చెప్పవచ్చును? వీనిలో ప్రధానముగా తెలియవలసినది మనస్తత్వ మాహాత్మ్యము. మనస్సు దేశకాల పాత్ర అబాధితము. దానిని అభ్యంతరపెట్టునది ఏదియూ లేదు. అది సర్వశక్తిమంతమైనది. కాని ఆ శక్తులన్నీయూ దానిలో లీనమై అజ్ఞానాచ్ఛాదితమై అహంకార తిరోహితమై ఎడగియున్నవి. అన్ని మనస్సులు అట్టివే. ఆ శక్తులను ఉద్బుద్ధములగునట్లు చేయగలది రాజయోగము. రాజయోగమును గూర్చి నేనిప్పుడు చెప్పుటకు అవకాశము లేదు. కాని ఒక్క అంశము మాత్రము జ్ఞప్తిలో నుంచుకొనుడు. నీ మనస్సేమి, నా మనస్సేమి, ఇచ్చటి మన ఎందరి మనస్సులేమి, జగతిలో నుండు నరులందరి మనస్సులేమి, సర్వవ్యాపకమైన ఒక్క మనస్తత్వములోని శకలములు. సముద్రములోని నీటి బిందువులన్నీయు సముద్రములోని భాగములైనట్లు మన మనస్సులన్నీయు ఆ జగన్మనస్తత్వములోని భాగములు. రాజయోగముచే తన మనస్సును తాను చూచుకొనగలవాడు అన్ని మనస్సులను కూడా చూడగలిగినవాడే. రాజయోగ సాధనముచే తెలియదగినది ఒక్క మనస్సే, అది తన మనస్సే. అదియే మహాకష్టము. మహాకష్టమనుటయే గాని అది సాధించిన వారులు అనేకులున్నారు. అది సాధించిన పిమ్మట మాత్రము అన్ని మనసులు కరతలామలకములే. రాజయోగాభ్యాసకులకందరకు ఇట్టి శక్తులు కొలదిగనో గొప్పగనో కొంతకాలమునకు కలుగును. ఆ శక్తులతోడనే సంతుష్టిపడి సంతసపడి వానిని ధనార్జనాది కృత్యములందు కొందరు ఉపయోగపరతురు. అది కూడని పని. ప్రాణాయామము దొమ్మరివాని గడపై పడి పావులా డబ్బులు విలువగలిగినదైనది. మానుషిక విద్యుచ్ఛక్తి మెజీషియన్ చేతిలో నుండి కర్రపై పడి మరి ఒక పావులా డబ్బులు విలువగలిగినదైనది. ఆ శక్తులను వ్యయపరపక ముముక్షువులు బ్రహ్మానుసంధానమొనర్చుకుని శాశ్వతానందమొందుదురు, బ్రహ్మైక్య సిద్ధిని గాంచెదరు. యోగము వలన అణిమాద్యష్టసిద్ధులు కలుగునని పెద్దలు చెప్పిన మాటలు మనకు కొన్ని నిదర్శనములు అగపడుచుండగా ఏల కాదనవలయును? కాదన్న ప్రయోజకులు మనకు కానబరుచు మరి ఒక దారి ఏది? ఇట్టి అద్భుత శక్తులకు, విదేశీ ఆధునికులకు ఇప్పటి వరకు కారణములు గోచరింపని ఆ అద్భుత శక్తులకు కారణమేదో మనవారు గ్రీసు రోముల పేళ్లు భూమిపై పడకముందే కనిపెట్టినారు.
అవి ఆంగ్లేయ భాషాభ్యసనమునర్చిన నవనాగరికులకు నమ్మకము లేకపోవచ్చును. అయినను మన నమ్మకము కొరకు వారు వ్రాసియుండలేదు. యథార్థ ప్రకటనము కొరకే వారట్లు వ్రాసిరి. వారి వంశమున పుట్టిన మనమిప్పుడిట్లు భ్రష్టుల మగుదుమని కనిపట్టి ఎవ్వడైనను బాగుపడకపోవునా అని వారట్లు వ్రాసిరేమో మనమెట్లు చెప్పగలము? చెప్పుటకు బుద్ధులెక్కడవి? బుద్ధులుండిన ఎడల దేశీయ విద్యలను మానుకొని విదేశీయ విద్యలను ఇండ్ల నమ్మి ఈనాములు నమ్మి ఏల అభ్యసించియుందుము? అభ్యసించినందులకు వానిలోనైనా ప్రజ్ఞ కలిగి ఏడ్చినదే? ఇది జిహ్వకెక్కలేదు, అది మనస్సున పట్టలేదు, ఇది రాదు, అది కలతకొట్టు. ఉభయభ్రష్టులమై ఏడవవలసిన గతి పట్టినదనుటకు ఏమైనా సందేహమా? పోనిండు, అందులకు విచారింపము. అజ్ఞులమై నోరు మూసుకుని ఉండక మీదుమిక్కిలి అధిక్షేపణములెందులకు? అధిక్షేపణములెవరిని? ఎవరినా? పైవారిని అధిక్షేపించినడల ఊరకుండువారెవ్వరు? మనలనే. మన ఋషులు ఫూల్సు, మన వేదములు మిథ్యలు, మన శాస్త్రములు అప్రమాణములు, మన పురాణములు బూతులు. పోనిండు, అంతటితోనైనా సరిపోయినా? అరిస్టాటిల్ అన్ని గ్రంథములు వ్రాసినని మీరు నమ్ముదురు. పదునెనిమిది పురాణములు వ్యాసుడు వ్రాసినాడన్నా మీకు నమ్మకము లేదు. అరిస్టాటిల్ మీకిచ్చిన అమృతమేమి? వ్యాసుడిచ్చిన విషమేమి? వ్యాసుడనగా పీఠాధికారి అనియు, ఎందరో వ్యాసులుండిరనియు, వారందరూ కలిసి కాలక్రమమున వ్రాసిరనియు స్వయముగా చూచినట్లు తెలివి తక్కువ అవకతవక తలతిక్క కొసవెర్రి పాండిత్యములతో క్రొత్త కల్పనకు సిద్ధపడుదురు. శంకరాచార్యుల వారు పరకాయ ప్రవేశమునర్చినారన్న నాన్ సెన్స్ అందురు. యేసుక్రీస్తు చేతితో స్పృశించియో లేక కనులతో చూచియో కుష్ఠురోగులకు ఆరోగ్యమిచ్చిననగా స్పిరిట్ క్యూర్స్ అని స్తుతింతురు. మీకు బుద్ధులున్న ఎడల దేశమునకీ దుర్గతియేలా? మీరందరూ వేదశాస్త్రములను అభ్యసించి విశ్వాసముతో ఇట్లాచరించునెడల మీకీ పనికిమాలిన బానిసతనమేమి? వశిష్ఠుడు తన శాటిని అంతరిక్షమునకెగురవైచెను. అది సహస్ర సహస్రాంశు సంకాశ సందీప్తులతో ప్రకాశించెను. అంత సామర్థ్యమేది? దేశీయ సారస్వతమందు అంత అభిమానమేది? అంత పూర్వాచారాభిమానమైనా నేది? పూర్వజాతీయ గౌరవ స్మృతి అయినా ఏది? ఏదియూ లేదు. ఉన్నదొక్క యజ్ఞానము, అందులో కావలసినంత తెగనీలుగు. అక్షపాదుడుండగా అరిస్టాటిల్ చదివినవారొకరు, పాణినియుండగా వెయ్యిన్ చదివినవారొకరు, ఆయుర్వేదముండగా ఐఎంఎస్ అను తోకను తగుల్చుకొని వచ్చినవారొకరు, చాణక్యుని ఆర్థిక శాస్త్రముండగా జాన్ స్టూవర్ట్ మిల్లు చదివినవారొకరు, కాళిదాసుని శాకుంతలముండగా గోయథియన్ ఫాస్ట్ చదివినవారొకరు. వీరే కదా దేశములోని మహావీరులు, మన వేదాంత విద్యను పరఖండవాసులకు తార్చిన సంధానకర్తలు, స్వదేశ గౌరవముతో పనిలేని జోగులు. వీరేనా వంశోద్ధారకులు, ఆర్యనామధారకులు? శబాస్! మీకన్ని విద్యలుండగా మీ శాశ్వతపు బ్రతుకు తెరువును కానబరచు ఆధ్యాత్మిక విద్య మీలో పరిపూర్ణ స్థితిలో నుండగా మీరితర విద్యలను అపేక్షింపనేలా? పై విద్యలను చదువుకూడదని చెప్పువాడను కాను. ముఖ్యముగా చదువువచ్చును, వచ్చునే కాదు వలసినదే.
మన జాతీయ పురుషుల చరిత్రలు మనము తెలుసుకొనిన పిమ్మట, మన జాతీయ మహాకాంతామణుల మహోత్కృష్ట చారిత్రములను మనము తెలుసుకొనిన పిమ్మట, ఐహిక ఆముష్మిక సౌఖ్యప్రదములైన మన వేదములలోని, ఇతిహాసములలోని, పురాణములలోని, కావ్యములలోని జ్ఞానామృతమును గ్రోలిన పిమ్మట. అంతేకాని అరుంధతి మగడెవడో మనం ఎరుగకపోయిన తరువాత హెన్రీ the ఎయిత్కు ఎందరు భార్యలో తెలుసుకొనుట మనకెందులకు? చిత్రకూట పర్వతమున జాబాలి చేసిన నాస్తిక బోధమునకు శ్రీరామచంద్రమూర్తి ఎట్లు ప్రత్యుత్తరమిచ్చినాడో మనకు తెలియకపోయినప్పుడు ప్లేటోస్ డైలాగ్స్ తలక్రిందుగా అప్పచెప్పిన ఏమి వినియోగము? శ్రీకృష్ణ భగవానుడు ధృతరాష్ట్ర సభలో రాయబారపు పలుకులు ఎంత సందర్భముగా, ఎంత సమీచీనముగా, ఎంత మధురముగా, ఎంత యుక్తియుక్తముగా, ఎంత రాజతంత్రజ్ఞాన సంపూర్ణతతో పలికెనో ఎరుగని మనకు పార్లమెంటులో గ్లాడ్స్టన్ బడ్జెట్ స్పీచి వచో విధేయమయ్యున్ననేమి? మన పూర్వదేశస్థితిని గూర్చిన గ్రంథములు మొదట మనకు కావలయును. మన పూర్వనాగరిక స్థితిని గూర్చిన గ్రంథములు మొదట మనకు కావలయును. మన జాతీయ తత్వముతో చేరిన గ్రంథములు మొదట మనకు కావలయును. ఇవి అన్నీయూ మనకు ఒసగదగినది మన జాతీయ సారస్వతమే కదా. స్వదేశ సారస్వత జ్ఞానము మనకు అన్నము, పరదేశీయ సారస్వత జ్ఞానము మనకు నంజుకొనుటకు అక్కరకు వచ్చు వ్యంజనములు. అన్నమును మాని కందకూర మాత్రమే తినువానికి కడుపు నొప్పి కంటే వేరు లాభమేమైనా నున్నదా? అన్నమును మాని వట్టి కొబ్బరికాయ పచ్చడిని మృంగువానికి వమనముల కంటే పర్యవసానమున నేమున్నది? తదన్నము తద్రసముగా ననగా గంజి అన్నము తిని అయినను మన దేహశక్తిని మనము నిలుపుకొనగలము. కాని కాకరకాయను తిని ములగకాడను తిని బ్రతుకగలమా? నాయనలారా, తల్లిపాలుండగా పోతపాలు కూడిచిన బిడ్డ బ్రతుకునా? బ్రతికిన ఎడల బలము కలిగియుండునా? స్వదేశీయ విద్యలను సాంగముగా మాని మీరు విదేశీయ విద్యలను మాత్రమే అభ్యసించినందువలన మీ బుద్ధులు క్షీణించినవి, మీ మనస్సులకు ఊసరపొట్టలు పెరిగినవి, మీ కాలు చేతులు సన్నబడినవి, మీ రక్తము పలుచబడినది, మీ దృష్టి మందీభూతమైనది. అందువలననే ప్రకృతి వికృతిగాను వికృతి ప్రకృతిగాను మీరు భావించుచున్నారు. పోర్చుగలులో ఎవతయో వికృత స్త్రీ బయలువెడలనని మీకు కూడా ఆశ్చర్యమేలా? అట్టి వ్యక్తుల స్వభావ విరుద్ధములని, లోక విరుద్ధములని, ప్రకృతికాంత కన్న దయ్యపు బిడ్డలని మీకు కూడా నమ్మకమేలా? నాయనలారా, తప్పు తప్పు. అట్టివారే స్వభావానుసారులు, లోక సామాన్యులు. మనసునందు అన్ని శక్తులు లీనమయ్యున్నవి. ఆ శక్తులను వికసింపజేయువాడే మనుజుడు. కాని మిగిలినవాడు మనుజుడెట్లగును? కావున మనమే దయ్యపు బిడ్డలము, వారే మంచి బిడ్డలు. మనకు రూపమున మనుజత్వమే గాని మనస్తత్వమున మనుజత్వమేది? అట్టిచో రాకాసి బిడ్డలు మనమా వారా? నిత్య సంసారయాత్రయందు సర్వదా సత్యదూరముగా సంచరింపవలసి సంచరించుచున్న మన వంటి వారికి ఎటుపోయి ఎటువచ్చి ఏమైనా సరే కాని అనృతము వచింపనట్టి వ్యక్తియు నిత్య సత్యవ్రతుడు అయిన మనుజమార్తాండు లోకవిరుద్ధ స్వభావుడు వలె గానబడును. అయ్యో, ఎట్టి ప్రకృతి అయ్యా! తన మేలైనా తానెరుగడేమి కర్మమయ్యా! నిత్య సత్యదీక్ష వలన ఎంత నష్టి కలుగుచున్నదో పూర్ణముగా నెరిగియుండియు ఇంకనూ సత్యబద్ధ కంకణుడై ఏలయుండవలయునయ్యా అని సామాన్యులు ఆయనను అధిక్షేపింతురు. అంత మాత్రము వలన సత్యము వికృతియగున, అసత్యము ప్రకృతియగున?
సంతత వ్యభిచారచర్యా నిర్మూలిత సాంసారిక స్త్రీ సంప్రదాయయగు సాని మహాపతివ్రతి అయిన సంసారిణిని చూచి, అబ్బా అబ్బా అసహ్యమమ్మా, ఒక్క మగనితో ఇంతకాలము నుండి ఈ పెద్దమ్మ ఎట్లు కాపురము చేయుచున్నదో అమ్మా, ఇది ఆడుది కాదు కాబోలు అని వెక్కిరించును. అంత మాత్రమున వ్యభిచారము ప్రకృతియే పాతివ్రత్యము వికృతియగునా? స్వదేశీయ విద్యా త్యాగపూర్వక సంతత విదేశీయ విద్యా సంపాదన నిర్మూలిత ఆత్మీయ పూర్వ సంస్కార సంప్రదాయ సముదాయులమగు మనకు, సంతత శరీర సౌఖ్యాసక్తులమగు మనకు మహామనశ్శక్తి సంపన్నుడగు యోగి వట్టి పశువు వలె కానబడడా? యథార్థముగా పశుబిరుదమునకు అర్హులెవరో చెప్పవలయునా? నాయనలారా, గాలిలో పైకెగురగల సామర్థ్యము నీయగల ప్రాణాయామము మీకుండగా ఏరోప్లేను ఎట్లు చేయుదురో అను దేవులాట మీకెందులకు? బ్రహ్మాస్త్రమైన గాయత్రి నీ నోట నుండగా టపాకాయ కట్టుకొనుటకు లైసెన్సు నీయవలసినదని ఆ నోటితోనే ఒకనిని దేవురింతువేల? దూరదృష్టి శక్తిని, నీ మనస్సులోనున్న దూరదృష్టి శక్తిని రాజయోగమున వికసింపజేసుకొనలేక టెలిస్కోపు అని దేవులాడెదవా? దూరశ్రవణ శక్తి నీలో నుండగా టెలిగ్రాఫు అని విలపింతువా? పంచభక్ష పరమాన్నములు ఇంటిలో నుండగా భవతీ భిక్షాందేహి అని జోలి వైచుకుని తిరుగుచున్నావా? తిరుగు తిరుగు, నీ కర్మమెట్లుండ నిన్నెవడుద్ధరింపగలడు? ఓం శాంతి శాంతి శాంతి.